ఇవి సీతాఫలాలు మనకేంటంటే కర్మ, సీతాఫలాలు కూడా హైబ్రిడ్ చేశారు, చచ్చిపోతున్నాం. వేసవకాలంలో సీతాఫలాలు వస్తాయి, నాకేంటి అర్థం కాదు. అవి చూడడానికి నమనలాడుతుంటాయి అందంగా, తినేద్దాం అనిపిస్తుంది, కానీ తిండి లోపల ఏమి ఉండదు. సీతాఫలం టేస్టే ఉండదు, చప్ప గడ్డలు ఎడితే అన్నీ హైబ్రిడ్ ఇవన్నీ, అది జబ్బు చేస్తుంది. అసలు సీతాఫలం అంటే ఇది ఇలా ఉండాలి. ఇది సీతాఫలం. సీతాఫలం అంటే మీకు చెప్తా కదా, సర్ది. సీతాఫలం తింటే నజ్జు చేస్తుంటారు, ఏమి ఉండదు. ఈ కాలంలో ఈ పళ్ళు వస్తాయి. ఆ సీజన్లో పళ్ళు తింటే ఆ నజ్జు పోద్ది అనమాట. అంటే సీతాఫలాలు తింటే జలుబు దగ్గులు తగ్గుతాయి, రాకుండా ఉంటాయి. ఓకే. అలాగే సీతాఫల గింజలు పప్పు చేసి నూనెలో వేసి కలిపి రాసుకుంటే తలకి పేలు పోతాయి అన్నమాట. పేలు ఈళ్ళు చచ్చిపోతాయి. వీళ్ళు చేస్తారు అలాగా. సీతాఫల గింజల్ని కొట్టి లోపల తెల్లటి పప్పు ఉంటుంది, అది తీసుకుంటారు. తీసుకున్న దాంట్లో నూనె, కొబ్బరి నూనె కానీ నువ్వు నూనె కానీ వేస్తారు. వేసి మెత్తగా నూరి తలకు పట్టిస్తారు. ఒక గుడ్డ కడేస్తారు. పొద్దునకి గుడ్డలు అయిపోతే చచ్చిపోయి పేర్లు దానికి అంటుకుపోయి ఉంటాయి. మళ్ళీ వారం పైకి మళ్ళీ చేస్తారు. ఎందుకంటే ఆ చిన్న చిన్న ఈర్లు ఉండిపోతాయి కదా, ఎగ్స్ అవన్నీ, అవి మళ్ళీ పిల్లలు అయిపోతాయి. అందుకని ఇంకో వారం పైకి మళ్ళీ చేస్తారు. ఆ పిల్లలన్నీ మళ్ళీ చచ్చిపోతాయి అన్నమాట. అలా రెండుసార్లు చేస్తే ఇంకా పేలు పట్టవు. అలా వీళ్ళు సీతాఫలం ఆకు ఏ మందు వేసుకోవాలన్నా సీతాఫలం ఆకులు వేసి తీసుకుంటారు అన్నమాట. తీసుకోవడం వల్ల అది క్రిమినాశిని అని చెప్తారు. సీతాఫలం ఆకులు వేసి తీసుకుంటే మందు తొందరగా పనిచేస్తుందన్నమాట. అలాగే సీతాఫలం ఆకుల్ని పాము విషయానికి విరుగుగా వాడతారు వీళ్ళు. తేలు పాము జర్రి కరిస్తే సీతాఫలం ఆకు రాసుకుంటారు. తేలు జర్రి కరిస్తే పైన రసం తగ్గుద్ది అలా అనమాట. చింతకాయతో వీళ్ళు పచ్చి చింత చిగురు నుంచి మొదలెడతారు వీళ్ళు. చింతకాయ లేతకాయ నుంచి గింజ కట్టిన దగ్గర నుంచి పండు వరకు వదలరు అన్నమాట వీళ్ళు. అన్నిటిలోనే వంటలో వాడుకుంటారు. మామూలుగా ఏంటంటే చింత చిగురు పప్పు వేసి జాగా ఉంటాయి. ఇప్పుడు చింతకాయ గురించి మాట్లాడింది, కరెక్ట్గా చింతకాయ వచ్చింది కదా. ఇది చింతకాయ కొబ్బరి కూర. ఏం చేస్తారంటే కొబ్బరి కూరేసి చింతకాయ పై తొక్క తీసేస్తారు, లోపల గింజ తీసేస్తారు, మధ్యలో ఉన్నదాన్ని వేసి కొంచెం మిరపకాయ వేసి ఉప్పు వేసి నూరేస్తారు శనగల మీద. పచ్చడి ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అన్నమాట. అలా నోరు ఊరిపోద్ది, నూరుతుంటేనే వాసన వచ్చేస్తుంటుంది. మనం కూడా చేసుకుంటాం. కానీ ఏంటంటే ఇక్కడ ఈ కొబ్బరికాయ, అప్పటికప్పుడు కోసిన చింతకాయ, ఆ నూరడం, చేసే ప్రాసెస్ చూస్తుంటేనే మనకి అబ్బా అనిపిస్తుంది అన్నమాట. అలా అనిపించాలి. వంట తినే ముందే మనకి ఆ వంట గురించి మన బ్రెయిన్ మన మెదడులోకి వెళ్ళిపోయి ఆ వెళ్ళినప్పుడే ఆ వంట ఎలా ఆస్వాదించాలో, అది తిన్న తర్వాత ఎలా ఆరోగ్యంగా మార్చాలో బాడీకి తెలుసు. ఆ ఎంజైమ్స్ రిలీజ్, అలాంటి రసాయనాలు రిలీజ్ అవుతాయి అన్నమాట. మనకి రెండు బ్రెయిన్స్ ఉంటాయి. ఓ బ్రెయిన్ ఇక్కడ ఉంటే ఇంకో బ్రెయిన్ ఇక్కడ ఉంటుంది. పొట్టలో బ్రెయిన్ ఉంటుంది. ఆ పొట్టలో బ్రెయిన్కి తెలుసు లోపల ఏం తింటున్నాడు వీడు, ఏం రిలీజ్ చేయాలి, వీడిని ఆరోగ్యంగా అందులో ఎలా ఆరోగ్యంగా మార్చాలి అనే ప్రాసెస్ ఉంటుంది అన్నమాట. అందుకేంటంటే మనకి ఇప్పుడు వాసన లేదు, రుచి లేదు, పచి లేదు, ఏదో పేరు గొప్ప ఊరు దెబ్బ అన్నట్టు పేర్లు చెప్పుకుని తినేస్తున్నాం. ఆచి ఈచి అనుకుని ఎఫ్సిఈసి అనుకుంటా రకరకాలు. మన తెలుగు కూరలు కూడా మనం సరిగా వండుకోలేకపోతున్నాం. వెస్టర్న్ ఇండియన్ కలిపేసి రకరకాలుగా మనని మేకప్ చేసేసి అంటే వంటల్ని మార్చేసాం మనం. మార్చేసి సహజంగా వాళ్ళ ఒక వంటకాన్ని ఒకలా చేసారంటే దానికి వెనకాల పెద్ద సైన్స్ అనమాట. ఆ చేసే ప్రాసెస్ అలా చేయాలి. ఆ చేసినప్పుడు అది ఆరోగ్యం అనమాట. దాన్ని మనం మార్చేసి ఇంకో అది కలిపి ఇది కలిపేసి మనం ఏదో చేసామనుకోండి, అది ఫీజు కొట్టేస్తుంది. ఇది మామూలుగా ఇక్కడ దోసకాయ, ఇది దోసకాయ దోసపండు అంటారు. కానీ ఇది పండు పెద్ద బాగోదు మామూలుగా. మనకు దోసపండు ఉంటుంది, అది పండితే బాగుంటుంది దోసపండు. కానీ ఇది ఏంటంటే ఈ పచ్చిది కట్ చేసి తింటే చాలా తేనెలు వేసి తింటారు వీళ్ళు. పచ్చిది కీరా దోసలా ఉంటుంది, తేనెలో ముంచుకుని తింటారు. తింటేనట వీళ్ళకి ఇక రక్తహీనత ఉండదు, ఎప్పటికీ రక్తం తగ్గిపోవడం ఉండదు అనమాట. సంవత్సరంలో ఒకసారి తింటారట తేనెలో ముంచుకుని, అంతా ఫినిష్. తర్వాత దీన్ని కోసుకుని వీళ్ళు పచ్చడి పెట్టుకుంటారు, ముక్కలు కోసి పచ్చడి పెడతారు, పచ్చడి తింటారు. మామూలుగా ఏంటంటే వీళ్ళకి జీర్ణ వ్యవస్థ బాగుండి, అంటే ఈ దోసకాయ తినడం వల్ల వీళ్ళ జీర్ణ వ్యవస్థ బాగుండి మోషన్ ఫ్రీగా అయ్యి చలవ చేస్తామట, పిత్తాన్ని తగ్గిస్తాడు ఇది దోసకాయ చలవ చేస్తామట. ప్రతి కూరగాయ దాని కాంబినేషన్లో ఏంటంటే ఫస్ట్ జీర్ణ వ్యవస్థని దెబ్బతినకుండా ఉంటుంది. ఫస్ట్ డైజెషను అయ్యి జీర్ణ వ్యవస్థని దెబ్బతీయకుండా జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తూ అప్పుడు మిగతా ఆర్గాన్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయన్నమాట. ఆ జబ్బు వాటిని కూడా రక్షణ చేస్తాయి.